పొన్నూరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన అంబటి మురళి ఆధ్వర్యంలో గుంటూరు నగరం నడిబొడ్డున నిర్మాణం జరుగుతున్న గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ అంతా అడ్డగోలుగా జరుగుతుంది అని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ఆరోపించారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన అంబటి మురళీకృష్ణ గుంటూరు నడిబొడ్డులో గ్రీన్ గ్రేజ్ అనే అపార్ట్మెంట్స్, హైరైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నాడు. ఆయన వందలాది మంది వినియోగదారుల యొక్క ప్రయోజనాలకి భంగం కలిగే విధంగా సరైన అనుమతులు లేకుండా గత ప్రభుత్వం తమ చెప్పు చేతల్లో ఉందని చెప్పి అడ్డగోలు నిర్మాణాలు, వాటిని వినియోగదారులకి మభ్యపెట్టి అమ్మటం అనేది గుంటూరు నడిబొడ్డులో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పదిహేనులో రెండు సెల్లార్లు ఐదు ఫ్లోర్ల కోసం మొదటిసారి ఆ బిల్డింగ్ కోసం అనుమతి తీసుకున్నారు రెండు వేల పదిహేనులో. అలాగే రెండు వేల పదిహేడులో పదిహేను ఫ్లోర్లు రెండు సెల్లార్లు ఒక స్టిల్ట్ కోసం పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది రివైజ్డ్ ప్లాన్ కోసం. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా ఆ రివైజ్డ్ ప్లాన్కి అనుమతి లేదు, ఈ రోజు వరకు కూడా. దానిలో ఆయన మూడు బ్లాకులు ప్రపోజ్ చేసి దాదాపు పదిహేను లక్షల స్క్వేర్ ఫీట్ నిర్మాణానికి పనులు శ్రీకారం చుట్టారు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వెనకాల రైల్వే ట్రాక్ వెళ్తా ఉంది. రైల్వే ట్రాక్ నుంచి వాళ్ళు మొదట ఏదైతే రెండు సెల్లార్లు ఐదు ఫ్లోర్ల కోసం రైల్వే కోసం ఎన్ఓసి తీసుకున్నప్పుడు రైల్వే వాళ్ళు ఎన్ఓసి ఎలా ఇచ్చారంటే రైల్వే ట్రాక్ నుంచి డెబ్బై ఐదు అడుగుల దూరం వదిలిపెట్టి కట్టమని చెప్పారు. అది దేనికి? రెండు సెల్లార్లు ఐదు ఫ్లోర్లకి రెండు వేల పదిహేనులో. ఇవాళ అది పదిహేను ఫ్లోర్లు అయింది. పదిహేను ఫ్లోర్లు అయితే దానికి ఇంతవరకు రివైజ్డ్ ఎన్ఓసి అనేది రైల్వే నుంచి లేదు. రైల్వే ఎన్ఓసి ప్రకారం డెబ్బై ఐదు అడుగుల దూరం రైల్వే ట్రాక్ నుంచి వదిలిపెట్టి కట్టడానికి ఎన్ఓసి ఇస్తే ఆయన కార్పొరేషన్లో కేవలం ముప్పై తొమ్మిది అడుగులు సెట్ బ్యాక్ మాత్రమే వదిలి కట్టినట్టు మాకున్న సమాచారం. దానిలో రైల్వే ఎన్ఓసిలో స్పష్టంగా చెప్పారు, అనుమతులకు విరుద్ధంగా గనక మీరు కడితే ఎన్ఓసి క్యాన్సిల్ చేస్తామని చెప్పి. అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు గత ఐదు సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వం ఉంది, కార్పొరేషన్ అధికారులు అందరూ కూడా ఆయనకి అడుగు అడుగులు మడుగులు వచ్చారనేది స్పష్టమవుతా ఉంది. రైల్వే ఎన్ఓసికి భిన్నంగా నిర్మాణాలు ఎలా చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. స్పష్టమైన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఏ విధంగా అంబటి మురళీకృష్ణ ఈ ప్రాజెక్టులో అనుమతులు లేకుండా కట్టాల్సిన ప్రభుత్వ విభాగాలకు డబ్బులు కట్టకుండా గత ఐదు సంవత్సరాల కాలంలో ఇవాళ వరకు కూడా కడతా ఉన్నారు. అంటే మున్సిపల్ అధికారులు కానీ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ కానీ కళ్ళు మూసుకున్నారు. ఇవాళ కూడా ఫైల్లో వాళ్ళ దగ్గర పూర్తి సమాచారం ఉంది. రైల్వే వాళ్ళు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారనేది ఉంది, ఎంత దూరం వదిలిపెట్టి కట్టాలనేది ఉంది. రైల్వే వాళ్ళకు ఒక ప్లాన్ ఇస్తారు, కార్పొరేషన్ వాళ్ళకు ఒక ప్లాన్ ఇస్తారు. ఇది ఎలా సాధ్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైల్వే ఎన్ఓసి కావాలన్నప్పుడేమో ఒక ప్లాన్ ఇస్తారు, కార్పొరేషన్ అనుమతి కావాలన్నప్పుడు ఇంకో ప్లాన్ ఇస్తారు. అధికారం కోల్పోయినా వైకాపా ప్రభుత్వం పోయినా ఇవాళ వరకు కూడా అక్కడ నిర్మాణాలు కొనసాగుతున్నాయి.
అంటే కార్పొరేషన్ అధికారులు కళ్ళు మూసుకున్నారనేది స్పష్టం అవుతా ఉంది. రెండోది, ఏదైతే బజరంగ్ జూట్ మిల్లుకు సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో వాళ్ళు కట్టే ఐదు ఎకరాల తొంభై ఐదు సెంట్ల అపార్ట్మెంట్ల కోసం పర్మిషన్ పెట్టారో దానికి ఆ పదకొండు ఎకరాల్లో ఎక్కడ కడుతున్నాం అనేది ఇంతవరకు సబ్ డివిజన్ కూడా కాల. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విచారణతో పాటుగా ఇన్ని లోపాలు ఉన్నా చట్ట ప్రకారం ప్రభుత్వం నుండి రావాల్సిన అనుమతులు కానీ, ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కానీ కట్టకపోయినా ఇప్పటికీ కన్స్ట్రక్షన్ కొనసాగుతుంది అంటే ఆనాడున్న అధికారులు కొల్యూడయ్యారు, ఇవాళున్న అధికారులు కొల్యూడయ్యారు. కాబట్టి ఏ అధికారులు అయితే కొల్యూడయ్యారో, కుమ్మక్కయ్యారో వాళ్ళ మీద సమగ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.